మరి ఇదే విధంగా కొనసాగి సీఎం డౌన్ డౌన్ అంటే రేపటి నుంచి మరి మేము కూడా మా కార్యక్రమాలని మొన్న జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన దానికి మనం అందరం కూడా అసెంబ్లీలో ఏం అసెంబ్లీ అసెంబ్లీ స్పీకర్ ను అవమానపరిచిండు మరి ఈ జగదీశ్వర్ రెడ్డి కూడా మరి నల్గొండ జిల్లాలో అనుకోండి స్కూటర్ కూడా లేకుండా క్యాండిడేట్ ఇయారా నమస్తే కూడా సరిగా పెట్టాడు క్యాండిడేట్ ఇట్లా అంటాడు అంటే అంత అహంకారమా నీకు నీ అసలు నీ చరిత్ర ఏంది నీ గతం ఏంది నైన్టీ పర్సెంట్ టీఆర్ఎస్ లో ఇలాంటి వాళ్ళందరూ డబ్బులు సంపాదించుకున్నారు ప్రజల డబ్బులు ఇవన్నీ ట్యాక్స్ పేయర్స్ మేము మేము ఇది పడగొట్టినాం అది పడగొట్టినాం అని నరుపుతా ఉన్నారు మీ దానికి పులి పెట్టే రోజు వచ్చింది నేను కాంగ్రెస్ కార్యకర్తలకు చెప్తా ఉన్నా ఎక్కడికక్కడ అడ్డుకోవాలి బాల టైంలోనేమో మన గౌరవ ముఖ్యమంత్రి గారిని జైలుకు పంపిస్తారు ఎవరిని జైలుకు పంపించలే వాళ్ళ టైంలోమోనే దళితులకు మూడెకరాలు ఇస్తామన్నారు ఇచ్చిండ్రా ఇవాళ ఏదన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఫిఫ్టీన్ మంత్స్ లో ఎయిటీ పర్సెంట్ రుణమాఫీ చేసిండు ఎయిటీ పర్సెంట్ ఇరవై తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ అంటే ఇరవై ఒక్క కోటి దానికి ఇరవై రెండు కోట్లు దానికి ఏడు కోట్లు మరి రైతు బంధు ఇవ్వడం జరిగింది ఇవన్నీ కూడా గమనించాలి ఇలా ఫస్ట్ వన్ ఇయర్ లో టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక ఫస్ట్ వన్ ఇయర్ లో మీరు ఇరవై తొమ్మిది వేల కోట్లు ఇచ్చిందా అని చెప్పి అడుగుతా ఉన్నా ఇవన్నీ కూడా గమనించవలసిన అవసరం ఉంది నోరుంది లేకపోతే మేము ఇది పడగొట్టినాం అది పడగొట్టినాం ఏం పడగొట్టలే ఇంటి చుట్టూ చేసుకున్నారు మీ అయ్యా ఫామ్ హౌస్ పోతందుకు రోడ్ చేసుకున్నారు గజ్వల్ డెవలప్ చేసుకున్నారు మరి మిగతా రాష్ట్రం ఎటు పోవాలి ఇవాళ మెదక్ నియోజకవర్గంలో నేను నొట్టేసుకోని చెప్తా ఉన్నా తాండాలకు ఒక్క రోడ్డు కూడా లేదు ఇవాళ మేము వచ్చినాక ఈ పదిహేను నెలల్లో వేల కోట్ల నిధులు తెచ్చినామని చెప్పి కూడా ప్రామిస్ చేస్తా ఉన్నా మీరు కావాలంటే ఐ జగదీశ్వర్ రెడ్డి రా నా మెదక్కు రా పెద్ద పీక్ పడగొట్టిన అంటున్నావు మరి కోమటి రెడ్డి గారికి అదే విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇంతకు ముందు గతం ఏముండే ఇయ్యాలేముండే చాలా మాట్లాడుతున్నావు చాలా అనుకుంటున్నావు బిఠా ఎప్పుడు మన రోజులు ఉండే మంచి మంచి వాళ్లే ఓడిపోయి నువ్వు చాలా తోపు అనుకుంటున్నావు ఓడిపోతే కుక్క ఏం గత ఉండదు నీకు రాళ్ళు కొడతారు నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇవాళ ఉద్యమం పేరు పెట్టుకుని నీలాంటి వాళ్ళందరి ఉద్యమకారులు ఇంకా రోడ్డు మీదే ఉన్నారు ఏం మాట్లాడుతున్నావు నేనే దానికి ఎవిడెన్స్ ఒక్క ఉద్యమకారిని పట్టించుకున్నది లేదు ఒక్క ఉద్యమకారిని గేట్ లోపలికి రానిచ్చింది లేదు ఇవన్నీ కూడా మేము గమనిస్తున్నాం ఇక రేపటి నుంచి టిఆర్ఎస్ కు ఎదుర్కోవడానికి మీరు రెచ్చగొట్టి నాయకులందరూ రెచ్చగొట్టి రెచ్చగొట్టిఆర్ఎస్ కార్యకర్తలను మళ్ళీ వాడుకునే ప్రోగ్రామే పెట్టిండ్రు రేపు మళ్ళా ప్రభుత్వం వస్తుంది వచ్చేస్తే మీకు అరిస్తాం ఇది ఇస్తామని ఏమియ్యూ మళ్ళా గేట్లు బంద్ అవుతాయి మళ్ళా ఈ కొడుకులే జగదీశ్వర్ రెడ్డి ఆరుగురు సీఎం చుట్టున్నోళ్ళు అదే విధంగా కేటీఆర్ చుట్టున్నోళ్ళు దాపాకుంటారు తప్ప మీకు కొట్టింది ఏమి లేదని చెప్పి కూడా ప్రమాణ పూర్వకంగా తెలియజేస్తా ఉన్నా ఉద్యమకారులకు అదే టిఆర్ఎస్ కార్యకర్తలకు చెప్తా ఉన్నా మీరు జీవితాలు పాడు చేసుకోకండి రేపటి నుంచి మేము కూడా నడుపు కట్టి బయటకు వస్తున్నాం చూపిస్తాం మా సత్తా ఏందో అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా